So hello guys, welcome back to another brand new video. So friends, Infinix నుంచి మనకు ఒక అద్భుతమైన మొబైల్ అయితే లాంచ్ చేశారు. ఆ యొక్క మొబైలే Infinix GT 20 Pro 5G mobile. ఈ యొక్క మొబైల్ మనకు ఈ రోజే అఫీషియల్ గా లాంచ్ చేయడం అయితే జరిగింది. దీని యొక్క ఎర్లీ బర్డ్ ప్రైస్ అంటే ఆఫర్ ప్రైస్ మనకు 22,999 రూపీస్ కి 8GB 256GB variant. అలాగే మీకు రెగ్యులర్ ప్రైస్ వచ్చేసి 24,999 రూపీస్ అయితే ఉంటుంది. మరి ఇప్పుడు 23,000కి ఇది వర్తా కాదా, దీని యొక్క కంప్లీట్ స్పెసిఫికేషన్స్ బట్టి దీని యొక్క రివ్యూ అయితే తెలుసుకుందాం. దానికంటే ముందు ఫస్ట్ టైం విజిట్ చేసిన వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ అయితే చేయండి. ముందుగా ఈ యొక్క మొబైల్ డిజైన్ చూసినట్టయితే ఈ యొక్క మొబైల్కి మొత్తం ర్యాంకింగ్ మొత్తం ఈ యొక్క డిజైన్కే వస్తాయి. ఎందుకంటే దీంట్లో మీకు బ్యాక్ సైడ్ RGB లైటింగ్తో అయితే వస్తుంది. ఇది వచ్చేసి ఇప్పటి నుంచి కాదు, మనకు నథింగ్ ఫోన్ ఎప్పుడైతే తీసుకొచ్చారో గ్లిఫ్ లైటింగ్ వచ్చేసి అప్పటి నుంచి వేరే బ్రాండ్స్ కూడా దీనిపై అయితే ఇంట్రెస్ట్ చూపించి అదే రకంగా ఫాలో కావడం అయితే జరిగింది. ముఖ్యంగా బ్యాక్ సైడ్ దీని యొక్క మేజర్ హైలైట్ దీని యొక్క బ్యాక్ సైడ్ దీని యొక్క లైటింగ్ అని చెప్పొచ్చు. ముఖ్యంగా ఈ యొక్క మొబైల్ గేమర్స్ ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క లైటింగ్ అనేది అరేంజ్ చేయడం అయితే జరిగింది. సో డెఫినెట్లీ మీరు ఒక మంచి గేమర్స్ అయ్యి ఉండి అలాగే మీకు మంచి కలర్ఫుల్ లైటింగ్ కావాలనుకున్నారు అటువంటి వాళ్ళని ఈ యొక్క మొబైల్ డెఫినెట్లీ ఆకర్షణీయం అయితే చేసుకుంటుంది. ఇది ఫస్ట్ పాయింట్. అండ్ అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇది మనకు most powerful gaming smart phone అని చెప్పొచ్చు. అక్కడ 23,000కి వేరే మొబైల్స్ కూడా అయితే ఉన్నాయి. కాకపోతే ఇది మనకు one of the top performer గల మొబైల్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే MediaTek Dimensity 8200 ఈ యొక్క ultimate 5G processor 4 nanometer technology పైన బిల్ట్ అయింది అయితే ఇచ్చారు. Android 14 out of box, SQS 14, Mali G610 GP అయితే ఉంటుంది. ముఖ్యంగా మీరు వీడియో ఎడిటింగ్ చేసే వాళ్ళన్నా సరే, లేకపోతే గేమింగ్ ఆడే వాళ్ళన్నా సరే, సో ఇలాంటి వాళ్ళకు డెఫినెట్లీ యొక్క మొబైల్ అయితే చాలా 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 హైలైట్గా అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ దీని యొక్క డిస్ప్లే విషయానికి వస్తే 6.78 ఇంచుతో వచ్చిన full HD plus super AMOLED display, 1 billion colours, 144 Hz refresh rate, 1300 nits peak brightness, in display finger print scanner అయితే ఇచ్చారు. అగైన్ దీని యొక్క డిస్ప్లే కూడా ఈ యొక్క మొబైల్కి ఒక మేజర్ అడ్వాంటేజ్ అనే చెప్పొచ్చు. సో డెఫినెట్లీ ఈ యొక్క డిస్ప్లే కూడా ఈ యొక్క మొబైల్కి చాలా బాగా ఉంటుంది. ఎండలో విజిబిలిటీ బాగా ఉంటుంది. మీకు ల్యాగ్ లేకుండా చాలా బటర్ స్మూత్గా స్క్రోలింగ్ కావడం కూడా జరుగుతుంది. బిగ్గర్ డిస్ప్లే కూడా ఉంటుంది. అండ్ నెక్స్ట్ దీంట్లో కెమెరా విషయానికి వస్తే 108 megapixel +2+2 అయితే ఇచ్చారు. ఫ్రంట్ సైడ్ 32 మెగాపిక్సెల్ అయితే ఇచ్చారు. ముఖ్యంగా ఈ యొక్క 2+2 ఏవైతే ఉన్నాయో ఇవి మిమ్మల్ని గొర్రెలు చేయడానికి, అంతేకాక 108 తర్వాత 200, 250 ఇలాంటివన్నీ మిమ్మల్ని తిక్క గొర్రెలు చేయడానికి, మీరు కూడా గొర్రెల్లాగా ఈ యొక్క ఎంపీ వచ్చేసి ఎక్కువగా ఉందని కొంటే మాత్రం మీరు ఖచ్చితంగా గొర్రెలు అవుతారు. ఎందుకంటే ఇప్పటిదాకా మనకు ఐఫోన్స్ అయితే వచ్చినాయి. ఐఫోన్స్ నిన్న మొన్నటిదాకా కూడా ఈవెన్ 1.5 లక్షలు పెట్టినా సరే మనకు 12 ఎంపీనే ఇచ్చారు. ఇది ఎందుకు ఇస్తున్నారు ఏం లేదనేది కాస్త బుర్ర పెట్టి అయితే ఆలోచించండి. అక్కడ మెగా పిక్సెల్స్ ఎన్ని ఉన్నాయి, ఎన్ని ఉంటే అంత బాగా వస్తుందని మీరు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీకు ఇంకా అది నేను చెప్పే అవసరం అయితే లేదు. సో ముఖ్యంగా నేను చెప్పేది ఏమంటే ఒక మొబైల్కి దానికి ఇచ్చిన సెన్సార్ని బట్టి ఆ యొక్క మొబైల్ కెమెరా రేంజ్ అనేది పీక్ రేంజ్లో అయితే పెరిగిపోతుంది. ఇది వచ్చేసి మనకు 108 మెగాపిక్సెల్ అయితే ఇచ్చారు. హౌఎవర్ ఇది దీనికి ఇచ్చిన ప్రైస్ రేంజ్కి అయితే పర్లేదు, మీకు సాటిస్ఫై అయితే చేస్తుంది. కాకపోతే కొంతమంది ఉంటారు కదా, 200 మెగాపిక్సెల్ ఉంటే అది తీసుకునేది, 300 ఉంటే అది తీసుకునేది. సో ఇలాంటి వాళ్ళు చాలా మంది అయితే ఉన్నారు, నాకు 100% తెలిసేది. సో ముఖ్యంగా మెగాపిక్సెల్స్ ఎక్కువ ఉంటే బ్లైండ్గా తీసుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళు కొంచెం అయితే జాగ్రత్త పడండి. దానికి ఇచ్చిన సెన్సార్ సోనీ అయితే ఖచ్చితంగా అయితే తీసుకోవచ్చు. And front side 32 megapixel punch hole camera అయితే ఇచ్చారు. మీకు బ్యాక్ సైడ్ 4K at 3060 వరకు రికార్డింగ్ చేస్తుంది. అలాగే 1080p at 240 frames per second వరకు వీడియో స్లో మోషన్ అయితే ఇస్తుంది. ఇది ఒక మంచి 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 అడ్వాంటేజ్ అనే చెప్పాలి. ముఖ్యంగా స్లో మోషన్ రికార్డ్ చేసేవాళ్ళు, 4K video recording చేసే వాళ్ళకు చాలా బాగా ఉంటుంది. ఇంకా అల్ట్రా వైడ్ యాంగిల్ లెన్స్, ఈ యొక్క మ్యాక్రో ఉన్న ఒకటే ఉన్న ఒకటే, దీని గురించి పట్టించుకోవాల్సిన అవసరం అయితే లేదు. నెక్స్ట్ ర్యామ్ రోమ్ విషయానికి వస్తే 8 GB RAM, 12 GB RAM అయితే ఉంటుంది. అలాగే UFS 3.1 storage type అయితే ఇచ్చారు. ఎటువంటి ఎక్స్టర్నల్ మెమరీ కార్డ్ స్లాట్ అయితే ఏమీ ఉండదు. అండ్ అలాగే 5000 milliampere battery, 45 watts charging support, type C charging port, ఎటువంటి 3.5 జాక్ అయితే ఏమీ ఉండదు. అండ్ దీనికి వచ్చేసి మీకు డ్యూయల్ స్టీరియో స్పీకర్ సపోర్ట్ అయితే ఉంటుంది. సో ఓవరాల్గా ఈ యొక్క మొబైల్ హైలైట్స్ విషయానికి వస్తే దీని యొక్క పర్ఫార్మెన్స్ పవర్ చాలా హైలైట్గా ఉంటుంది. గేమర్స్కి చాలా బాగా ఉంటుంది. తర్వాత లైటింగ్ని ఇష్టపడే వాళ్ళకు అలాంటి వాళ్ళకు కూడా ఈ యొక్క మొబైల్ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంకా బ్యాటరీ లైఫ్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. డిస్ప్లే కూడా బాగా ఉంది. కాకపోతే కెమెరా విషయంలో మరీ అంత హైలైట్గా అయితే ఏమీ ఉండదు. ఇదే అనమాట ఓవరాల్గా చూసినట్టయితే ఇది ఈ యొక్క మొబైల్ గురించి. మరి మీరు తీసుకోవాలా లేదా అంటే డెఫినెట్లీ మీరు 20,000 బడ్జెట్లో తీసుకోవచ్చు అంటే ఖచ్చితంగా అయితే తీసుకోవచ్చు. కాకపోతే నాకు తెలిసినంత వరకు 20-25 వేలు పెట్టే వాళ్ళు ఇన్ఫినిక్స్ జోలికి అయితే పోరనే నేనైతే అనుకుంటాను. అక్కడ మనకు ఇంకా చాలా బ్రాండ్స్ అయితే ఉన్నాయి, అవి కూడా తీసుకోవచ్చు. కాకపోతే ఈ రోజు రేపులో ఇన్ఫినిక్స్ కూడా చాలా హైలైట్ మొబైల్స్ తక్కువ బడ్జెట్లోనే తీసుకొస్తుంది. మోటో కావచ్చు, తర్వాత లావా కావచ్చు, ఇప్పుడు వచ్చిన ఇన్ఫినిక్స్ కావచ్చు. సో వీళ్ళపైన కూడా దృష్టి పెట్టి అయితే తీసుకోండి, ఎటువంటి ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు. ఇది వాటి వీడియో నచ్చినట్లయితే డెఫినెట్గా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you.